Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 17వ తారీఖు 8వ నెల 2025 ఆదివారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే బాగా స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నిన్న టాప్ రేట్ వచ్చేసి 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. నైట్ అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.